శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు కూడా. అయితే ఈసారి డిసెంబరు నెల ఫలితాలు అందరికీ కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం నేను తెలియజేయబడుతుంది. అయితే ఈ డిసెంబరు మాసములోనే మార్గశిర మాసం అనేటువంటిది కూడా వస్తుంది. అంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. కార్తీకం అయిపోతూనే మార్గశిర మాసమే కదా వస్తుంది. అలా మార్గశిర మాసం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ కార్తీకమంతా కూడా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఇది. మార్గశిర మాసము అంతా కూడా మార్గశిర మాస స్నానాలు చెయ్యటం అనేటువంటిది ఉంటుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, కార్తీక స్నానము ఉంటుంది. కానీ మార్గశిర మాసములో మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు అంటే శిరస్సు వంటిది అని దాని అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అంటే తలకాయ ఏమిటి అంటే మార్గశిర మాసం అని. అందువలన ఇంకా విష్ణు ఆలయాల వైపు ఈ భక్త మండలి యొక్క బృందం అంతా కూడా, మన హిందూ ఇదంతా కూడా ఆ దేవాలయాల వైపు చూస్తూ ఉంటాం. స్నానాలు చేయటం, వెంటనే తెల్లవారుజామునే విష్ణు పరంపరమైనటువంటి ఆలయాలకు వెళ్ళటము, దర్శనాన్ని చే దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది తెలియజేస్తూ ఇక రాశి ఫలాల కార్యక్రమములోకి మనము ఉపక్రమిద్దాం. మిథున రాశి వారికి ఈ డిసెంబరు మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే అనుకూలవంతమైనటువంటి ఇదిగానే ఉన్నది. గ్రహస్థితులు అనుకూలముగా ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి పనులు చేసుకోవటానికి మేలుగానే ఉన్నది గాక చేపట్టినటువంటి పనులలో కార్యసిద్ధి, ఏది అనుకుంటే అది సిద్ధించటం అనేటువంటిదే కదా కావాల్సింది, అది జరుగుతుంది. దూరపు బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు పంపుతారు. మీకు వాళ్ళు ఏం పిలుస్తారులే మన వాళ్ళు అని అనుకున్నటువంటి వాళ్ళు మిమ్మల్ని పిలవటం అనేటువంటిది ఒకటి అరుదైన సన్నివేశం. అలాగే చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి జరుగుతాయి.
నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటానికి మీ మనస్సులో ఉండేటువంటి కోరిక నెరవేరబోతుంది అని సంతోషముతో ఉండడం అనేటువంటి జరుగుతుంది. వ్యాపారానికి కావాల్సినటువంటి పెట్టుబడులు తప్పకుండా సకాలంలో మీకు ఏదో ఒక రూపకముగా మీకు అందడం జరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు, నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలి అని తీవ్ర ప్రయత్నం చేస్తుండేటువంటి వాళ్లకు తప్పకుండా అవి సఫలీకృతులవుతారు. ప్రయత్నం చేయండి, కాకపోతే గట్టిగా చేయండి. ఏదో ప్రతి నెలా చేస్తున్నాము కదా, ప్రతిసారి అనుకుంటున్నాము అనేటువంటి మాట కాకుండా కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి, అనుకూలిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు తగిన కష్టానికి తగినటువంటి ఫలితము తప్పకుండా మీకు ఉంటుంది గాక. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తారు. కట్టుకోవడం కావచ్చు, కొనడము కావచ్చు, ఏదో ఒక రకమైనటువంటిది, లేదా కొన్నదే ఇల్లు కొనడము, ఆ ఫ్లాట్స్ కొనడము, ఇలాంటివి ఏమైనా జరుగుతాయి గాక. లోన్లు మీకు త్వరితగతిన శాంక్షన్ అయి మేలు జరుగుతుంది. ఆర్థిక ఆర్థికంగా మరింత అనుకూలతలు పెంపొందేటువంటి వాతావరణము కనబడుతూ ఉన్నది. అంటే మీకు ఆర్థికంగా డబ్బు ఇంకా ఎక్కువ రావటానికి అనుకూలంగా ఉన్నదని దాని అర్థము. ముఖ్యమైనటువంటి వ్యవహారాలకు కాస్త అవరోధాలు కలుగుతాయి. మొదట ముఖ్యమైనటువంటి పనులు చేసుకున్నప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చును, కానీ వాటిని అధిగమించి మీరు ముందుకు వెళ్ళేటువంటి విధముగా ఉండబోతూ ఉన్నది. అంతేకాకుండా ఏదైనా కొన్ని పనులను మీరు కొంచెం నిదానముగా చేయటం వలన మీకు మేలు జరుగుతుంది. తొట్రుపాటుతనం అనేది పనికిరాదు. కాస్త నిదానముగా చెయ్యండి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి జరిగితే ఇంకా మీకు మేలు జరిగి మెరుగై మెరుగైనటువంటి ఇవి మీకు జరుగుతాయి గాక. దూర ప్రయాణాలు అనేటువంటివి లాభిస్తాయి. జీవిత భాగస్వామితో సఖ్యత అనేటువంటిది పెరుగుతుంది, కలుగుతుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు పదోన్నతులు వస్తాయి అని, అంటే అధికారుల యొక్క మెప్పు వలన అప్గ్రేడ్ కావటము, ప్రమోషన్ రావటము, ఇంకొక చోటికి ట్రాన్స్ఫర్ చేయడము కానీ, అనుకూలవంతముగా శాలరీలు పెంచడము కానీ ఇలాంటివి తప్పకుండా జరిగి తీరుతాయి. మీకు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి మేము అంటే మీ మీ లగ్నం ఒకే లగ్నంలో పుట్టి ఉండరు కదా, ఒకరొకరు ఒక్కో లగ్నంలో పుట్టి ఉంటారు. ఏ లగ్నములో పుట్టారు ఏమిటనేది చూపించుకుని మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీరు పరిశీలన చేసుకోండి. తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః.
ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. ప్రతి వాళ్ళు ఇంటి ముందు దీపాలంకరణ, పూజలు, పరమేశ్వరుడికి అభిషేకాలు అన్నీ చేసుకుని ఉంటారు. ఇంకా మనకు పనులు కావాలి, మనకు ఏవో ఆటంకాలు జరుగుతున్నాయి, అనేక రకాల మన పనులలో ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఆడపిల్లలకు వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, మగపిల్లలకు వివాహము కావాలనుకునేటువంటి వాళ్ళకైనా, ఇలా ఒకరొకరికి నేను విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, మేలు జరగాలి, లేదా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకైనా, ఆ ఇప్పటి నుంచో దీర్ఘకాలికముగా అనారోగ్యంతో ఉంటున్నాము, డాక్టర్ దగ్గరికి వెళుతున్నాము కానీ ఏమీ లేదంటున్నారు, ఇలా అనేక రకాల కోరికలు, అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ఉద్యోగములో పై ఇది రావాలి అంటే ప్రమోషన్ రావాలి అనుకునేటువంటి వాళ్ళు, భార్యాభర్తల యొక్క సత్సంబంధము, అన్యోన్యత గురించి, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు, ఒక సమస్య కాదు, ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమయాలు మనకు చాలా మహాద్భుతమైనటువంటి సమయాలు వస్తాయి. భగవంతుడు అన్నీ కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తాడు. ఆ అనుకూలించినప్పుడు గనక దాన్ని మనము పట్టుకోగలిగినాము అంటే మనకు విజయము లభించినట్టే అనేటువంటిది అక్కడ సారాంశము. ఇంతకు నేనేమి చెప్పొస్తున్నాను అంటే, ఈ కార్తీక మాసములో అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది. ఈ అమావాస్య అనేటువంటిది శనివారము నాడు మధ్యాహ్నము వచ్చి ఆదివారము మధ్యాహ్నము దాకా ఉంటున్నది, ఉదయం పదకొండు గంటల చిల్లర దాకా. అటువంటప్పుడు దేహపీడ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో, మానసికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయో, మామూలుగా విపరీతమైనటువంటి తిరుగుడు తిరిగి మాకు పనులు కావడము లేదు అనేటువంటి ఆలోచన ఉంటుందో, ఈ రెండు రోజులు కూడా కీలకమే. ఆదివారము నాడు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఆదివారము అమావాస్య అంటే పరమ పుణ్యప్రదమైనటువంటిది. సరే, సోమవతి అమావాస్య కూడా మంచిదే. అయితే ఆదివారము అమావాస్య నాడు కానీ శనివారము అమావాస్య నాడు అయినా పర్వాలేదు. ఈ రెండు రోజులు చేస్తే మరీ పుణ్యమే. ఏమి చెయ్యాలి అనుకుంటే ఎవరెవరికైతే ఎంత వయస్సు ఉంటుందో, మీ వయస్సు ఎంతనో ఆ సమయ ఈ సమయానికి అవి చూసుకోండి. ఆ వయస్సు రీత్యా అన్ని ఒత్తులు తీసుకొని అన్ని ఒత్తులను కూడా కుంకుమతో అద్ది, ఎరుపుతో కుంకుమలో అద్ది ఆ అన్ని ఒత్తులు కూడా ఒకటిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చెయ్యండి.